గౌరవనీయులు దాత శ్రీరెడ్డి చెన్నారెడ్డి గారు, మాజీ సర్పంచ్ శ్రీరెడ్డి స్వామిరెడ్డి గారు, అన్నదాత సుఖీ భవ. బండలాగుడు పోటీలకు సహకరించినటువంటి దాతలు శ్రీ కొట్టాల విజయభాస్కర్ రెడ్డి గారి మనమల్లు కొట్టాల లలిత్ రెడ్డి, కొట్టాల మనిత్ రెడ్డి, కొట్టాల వేదాంశి. కార్యక్రమ సంఘ పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి జత గౌరవనీయులు యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామం, బండకపూర్ మండలం, నంద్యాల జిల్లా, సోమయాజులపల్లె. కానీ నరసయ్య మూడో కానీ రెడీ చేసుకో మరి. హలో సర్పంచ్ బ్రహ్మయ్య గారు, సర్పంచ్ బ్రహ్మయ్య, గౌరవ సర్పంచ్ బ్రహ్మయ్య, దాంతో బ్రహ్మయ్య గారు మళ్ళీ పెడదామా? బోరెల్లి శ్రీనివాసులు బోరెల్లి శ్రీనివాసులు గారు రావాలా? ఎక్కడన్నా ఈ జతను పక్కన పడి సారాన్ని వహించవలసిందిగా కోరుతున్నా. బోరెల్లి శ్రీనివాసులు గారు నానా బంగారులే కదా, మంచి మనిషివి, సంఘానికి ఎన్నడే కానీ కాదనకుండా ఏమేమి సంఘం అంటే శ్రీనివాసులు అంటే పెద్ద ప్రేమ. హలో బోరెల్లి శ్రీనివాసులు గారు సారథ్యం వహిస్తున్నారు ఈ జతను. లైవ్ ఉంది, లైవ్ మొత్తం అమెరికా అందరు చూస్తారు, మన చుట్టాలకి ఎవరైనా ఆడ కూడా యాట శ్రీరామనవమికి ఎన్నడే కానీ కాదనకుండా పెళ్లి భోజనం లాంటి భోజనం పెడతాడు. ఇప్పుడు ఈడ కూడా మనకి పొడ పరిగెత్తు చిలకలి. అది ఓకే. ఏం కాదులే, ఏం కాదులే, నిన్ను కాదులే పోతా. ఊరవెల్లి శ్రీనివాసులు గారు సారథ్యం వహిస్తున్నారు. Thank you. ఓకేనా?
మూడో కాడ రెడీ చేసుకో. బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో రెండవ జత గౌరవనీయులు యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామము, బండి ఆత్మకూరు మండలం. ఏయ్! రాజా జత కావచ్చు. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి లాగిన ఎడ్ల కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. గౌరవనీయులు యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెలు. ఏయ్! తడా! ఆహా! ఆహా! ఆ! ఆ! అదో.
పొడుగులే పొడుగులే.
మూడో వచ్చే జత ఏమి కాంపిటీషన్ రావాలా? రెండవ రౌండ్ పూర్తయినదే. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే రెండవ రౌండ్ను మొదటి లాగిన ఎద్దులు 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా ఆ ఎడ్ల కన్నా ఈ ఎడ్లు రెండవ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందున్నాయి, రెండవ రౌండ్లో 4 సెకండ్లు. అయితే పెద్ద తేడా ఏమీ లేదు, మెజార్టీ భారీగా ఏమీ లేదు. పోరాడాల. ఆకే బోగు వరలక్ష్మి గారు మెరవడ రెడీ ఉండాలా? ఏవిఎం సంఘం చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. సాయంత్రం వరకు ఇదే కమిటీ పెద్ద మనుషులు బాగా నీట్గా ఓపికతో యాడికి పక్కకోకుండా ఉండాలా. యాడికైనా పోయేసారు అయితే.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. మెజార్టీ మరి కాస్త పెరిగింది. హా, హా! ఆహాహా! కరో. ఎవరైనా పై పందెం పెడతారా? 20 పట్టెలకు, 20 పట్టెలకు 1000 పదార్లు ఎవరైనా వేస్తే వాళ్ళ పేరు చెప్తాం. ఎందుకంటే ఇవి కాంపిటీషన్ చేతులు ఉన్నాయి. తర్వాత
వేస్తారా?
1000 పదాలు 20 పట్టెలకు టార్గెట్. అనా!
2016 పెడతాను.
వచ్చే జత మురళి నారాయణ రెడ్డి, ఆ తర్వాత వచ్చే జత ఆకెపోగు వరలక్ష్మి గారు. ఇవి కాంపిటీషన్ జతలే.
అది సర్టిఫికేట్ మ్యాటర్.
నాలుగవ రౌండ్ పూర్తయినది. అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 49 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మెజార్టీ మరి కాస్త పెంచుకున్నాయి. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామము, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఏయ్! ఆ! ఆహాహా! ఏసీఎస్ఆర్ బుల్స్ అయోధ్య నగర్ ప్రొద్దుటూరు రావాలా? ఆ! ఆహాహా! ఆ! ఆహా! ఆ! ఆహాహా! ఐదో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఆహాహా! ఓపుల్లో ఊపుతున్నాడులే. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామము, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెలు.
హలో!
ఇప్పుడు అడుగుతుంది కదా.
ఆరో రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లె గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
ఏమైనా ఎద్దులు, ఏమైనా ఎద్దులు ఇద్దరు కట్టుకుని ఉరికొచ్చినావా?
ఈ ఎద్దుల యొక్క చిరునామా. మీరు ఇటు వచ్చే రౌండ్ 7. ప్రస్తుతానికి మొదటి లాగిన ఎడ్ల స్కోరును దాటి మీరు ముందంజలో కొనసాగాలంటే 10 రౌండ్లు తిప్పి 9 అడుగుల దూరాన్ని అదనంగా లాగాల.
వస్తాను.
అవకాశాలు మెండుగా ఉన్నాయి, మెజార్టీ భారీగా ఉంది.
తాడు రాదు
నువ్వా చేస్తావా? పిలుస్తలేవు కానీ ఫోన్ మంచిది.
యాగాల
వీడియో తీసింటే వైరల్.
సోమయాజులపల్లె విలేజ్
అది ఇక్కడ బొబ్బాయి దొరికింది, అది బొబ్బాయి దొరుకుతుంది తాడు.
సంఘము చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఆర్గనైజింగ్ కమిటీ ఇదే ఓపికతో పందెం అయిపోయే వరకు విరామం లేకుండా కార్యక్రమాన్ని పూర్తి చేస్తే మీకు మంచి పేరు వస్తుంది.
ఎందుకు ఎందుకు
సిగ్నల్ ఉంటే పోతలేదని నిన్న
అవి దీని కూడా ఉన్నాయి వాళ్ళకు వాడికి దాని బలం ఇంకా దాని
7వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
మంచి పడుతుంది.
అనగా 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
అది నేను పట్టుకున్నా.
ఎద్దులు అవి కొంచెం బ్రేక్ వేసినాయి, బ్రేక్ వేయకుండా పోతూ ఉన్నాయి.
మొదలుపెట్టినారా? సెండు తాడు ఫుల్ టైట్ ఉండాలి అట్లయితే.
మైనర్ గా తప్పులైతే చేస్తున్నాయి కానీ దానికంటే ప్రదర్శన బాగా చేస్తూ ఉన్నాయి. మీరు ఇటు వచ్చే రౌండ్ 8.
అట్లయితే ఏం కాదు.
ఈ రోజు
అది చూడు అవుతుంది ఊరికి గడం కూడా దానిలో అక్కడ ఉంది అది.
దానికాడ టాలెంట్ ఉంది.
యాగాల
పడుతుంది ఇవన్నీ పడనిచ్చలేదు అట్లా.
డిసిఎస్ఆర్ బుల్స్ రావాలా ఎద్దులు?
పోగేసినట్టు పోగేసి తోలుతున్నారు. బాగా తోలుతున్నాయి.
హలో అబ్బా.
కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులైనటువంటి ఏబిసిఎం సంఘానికి వెన్నుదన్నుగా.
తిప్పి 9 అడుగులు లాగితే మొదట లాగిన ఎడ్ల స్కోరును దాటి ముందంజలోకి వచ్చే అవకాశం ఉంది. అవకాశాలు మీకు మెండుగా ఉన్నాయి. భారీ మెజార్టీలో ఉన్నాయి ఎద్దులు. ఓ ఏం తిప్పలు పడుతున్నావు, లైన్ తగిలేవు.
వాయిస్ కట్ అవుతుంది. ఎప్పుడు పోదామా? ఎప్పుడంటే అప్పుడే. 17కి ప్రోగ్రామ్ అయిపోయినాక పోవాలా. సర్లే, యూట్యూబ్లో ఒకటి కొట్టు వస్తుంది. Bulls rider Srikanth, bulls rider Srikanth అని కొట్టి వస్తుంది.
సమయము ఇంకా 5 నిమిషాలున్నది.
Bulls rider Srikanth
10 నిమిషాలు కంప్లీట్. వెళ్ళే రౌండ్ 9.
లింక్ పెట్టాలా? సరే పెడతా. అతను లింక్ పెడతా నేను. ఎందుకు మనం ఏం చేస్తాం చెప్పాలా?
ఇవి 8 రౌండ్ల వరకు బ్రహ్మాండంగా లాగినాయి. 9వ రౌండ్ లో పప్పులో బాగా కాలేస్తున్నాడు. డిసిఎస్ఆర్ బుల్స్ అయోధ్య నగర్ ప్రొద్దుటూరు ఎద్దులు రావాలా?
వాళ్ళు కొట్టారు కొడుకులు, వాళ్ళు కొట్టారు కొడుకులు. అవతల అవతల వాళ్ళ వాడు నడేనా?
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. ఒక సమయాన కాల్యబేరి మొగలు మరి ఆడోళ్ళకి ఏరేది మొగలు అయితే మీరు అట పోతారు చూడు.
నడేనా? ముగ్గులు అయితే అక్కడ పోతారు ఆడరు.
బాబు సంవత్సరానికి ఒకసారి ఆడవాళ్ళు వచ్చింది. బయటికి పోయి ఆడవాళ్ళ పక్కన నిలబడకనే పద్ధతి కాదు. 10 పోతున్నాడు. 10వ రౌండ్. ఆహా! శ్రీరెడ్డి సన్నారెడ్డి గారు మన కార్యక్రమానికి
<laughs>
ఏయ్, మగవాళ్ళు బయట పగవరే మీరు. సమయము ఉన్నది. ఆడ బాబు పద్ధతి కాదు, ఆడవాళ్ళు వస్తారట, బయటకు రమ్మా. పో, ఆడికి ఒక సగం ఖాళీ చేయి సార్, నువ్వు బయటికి పంపి సార్. ఆడవాళ్ళకు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలా? పో, నిలబడకూడదు, పద్ధతి కాదు, పో.
ఆయనకి
10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. సమయం ఇంకా 2 నిమిషాలుంది. 9 అడుగులు లాగితే మొదట లాగిన ఎడ్ల స్కోరును దాటి ముందంజలోకి వచ్చే అవకాశం ఉంది.
43, 43. ఏ బ్యాగ్ ఇంకా పనికొస్తుంది అది.
ఏదో ఆయన కామ తీసి పడితే కామ గుజ్జు పడితే ఏంలే శ్యామ్, ఎవరైనా ఏం ములాదేం చూడకు, ఒకసారి చూడు, రెండోసారి ఇంకా గుంజే నువ్వు అదే నీకేమైనా ఏం ములాది సిగ్గుపడితే కాదు సంసారం. వాళ్ళకి ఆవేశం ఉంటది సహజంగా. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉంది.
ఏ ఇది అడ్డం అడ్డం వచ్చేస్తున్నాయి.
ఎక్కడ తీసుకురా.
ఏనా
40 సెకండ్లుంది.
జరుగు జరుగు.
30 సెకండ్లు ఉన్నది.
అక్కడ పోతే
.
వాడు ఏమన్నాడు?
అక్కడ పెట్టు లైవ్లో.
నువ్వు అంటే కొట్టి లాభం లేస్తుంది, గాడి పైన సరిదిద్దాలా? నీకు ఆవేశం ఉంటే ఎద్దాగం అయిపోతుంది. లాగిన మొత్తము దూరము 3106 అడుగుల 9 అంగుళములు లాగి ఈ ఎద్దులు ప్రస్తుతానికి లాగిన రెండు జతల్లో ముందంజలో కొనసాగుతున్నాయి. దయచేసి మరొకసారి విజ్ఞప్తి, తోలేటప్పుడు ఎద్దులకు ఆవేశం వస్తుంది. కోర్టులో ఆ విధంగా హింస చేయకూడదు. పద్ధతి మట్టి తోలుకొని బయటకు. మీకు అన్నీ తెలుసు గురయ్య, అట్లా చేస్తే అట్లా బాగా సీనియర్.